నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే, అర్జీదారులను తప్పనిసరిగా ఆన్లైన్ లో రిజిస్టర్ చేయాలని, అర్జీదారులకు కూర్చునేందుకు వీలుగా తగిన ఏర్పాట్లు చేయాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీలను తప్పనిసరిగా ఆన్లైన్ లో నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సునయన ఆడిటోరియంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ఫిర్యాదుల స్వీకరణ అనంతరం జిల్లా కలెక్టర్ ఫిర్యాదుల పరిష్కార పురోగతిపై అధికారులతో సమీక్షించారు. జిల్లాలో పీజీఆర్ఎస్ కు సంబంధించి అర్జీల పరిష్కారం బాగానే ఉందని, కానీ ఇంకా మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. అర్జీ పరిష్కారమైన తర్వాత ఎండార్స్మెంట్ తో పాటు అందుకు సంబంధించిన విచారణ నివేదికలను కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. అర్జీని సక్రమంగా పరిష్కరించకుండా క్లోజ్ చేస్తున్నారని, నాణ్యతతో పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సమావేశంలో joint collector doctor B Navya, R D O C Venkatanarayanamma, special deputy కలెక్టర్లు కొండయ్య, చిరంజీవి, జిల్లా అధికారులు పాల్గొన్నారు.